Hi friends, welcome back to my channel A to Z muchatlu. ఈ వీడియోలో మనం లేడీస్ అందరికీ సిజేరియన్ అనే ఒక వరం దొరికిందండి. ఎందుకంటే కనలేని పొజిషన్లు ఇప్పుడు మనకి కొంతమందికి వస్తున్నాయి. ఇదివరకు రోజుల్లో లేవు, కానీ దానివల్ల ఇట్లాంటి వైద్యాలు తెలియక కొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ప్లస్ ఏంటంటే కొంతమందికి ఇదివరకు ఈ సిజేరియన్ అనే అవసరం వచ్చేది కాదు. ఈ ఫోటోలో చూపిస్తున్న ఆవిడ పేరు నీగ్రో మహిళ అనమాట. ఆవిడ పేరు అనార్కా అంట. చాలా శస్త్రచికిత్సలు ఈవిడికి మత్తు ఇవ్వకుండా నీగ్రో బానిస అయ్యేసరికి డాక్టర్లు ఈ గైనకాలజీ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు ఆమె మీద మత్తు మందు కూడా ఇవ్వకుండా ప్రయోగాలు చేసి ఆమె నరకంతో బాధలు పడుతున్నా కూడా మొత్తం 30 సర్జరీలో ఏమో చేశారంట. ప్రయోగాత్మకంగా ఆవిడని ఒక బాడీ కింద వాడుకున్నారు. వాడుకుని ఇప్పుడు మనం లేడీస్ ఎవరైతే మనం శస్త్రచికిత్స I mean gynaecology డిపార్ట్మెంట్లో ఒక అచీవ్మెంట్ అయినా సిజేరియన్ సి సెక్షన్ అంటాం కదండి, డెలివరీ ఉపయోగపడేటప్పుడు ఆ సి సెక్షన్కి ఉపయోగపడడానికి ఈవిడనమాట మనకి ఆదర్శం. ఇప్పుడు మన ఇళ్ళల్లో ఎవరో ఒకళ్ళు, మనమే కావచ్చు, మన ఇళ్ళల్లో ఎవరో ఒకళ్ళు కంపల్సరీగా సిజేరియన్ అవసరం లేని వాళ్ళు అయితే ఎదురు పడట్లేదు. మ్యాక్సిమం మోస్ట్ ప్రాబబ్లీ అందరికీ సిజేరియన్లే అవుతున్నాయి. ఎందుకంటే డాక్టర్లు కూడా మనీ మైండెడ్ అనుకుంటున్నాం, కానీ వాళ్ళ అవసరానికి మన తిండిలో బలాలు లేక కానీ ఏది కానీ ఎట్లాగైనా కానీ సిజేరియన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఎవ్రీ ఉమెన్కి అవుతుంది. అట్లాంటి ఉమెన్కి ఒక ఉపయోగపడే ఒక బాడీ I mean ఫ్యూచర్లో అంత ఆవిడ త్యాగానికి ఫలితమే ఇప్పుడు మనందరం లేడీస్ అనుభవిస్తున్నామండి. నాది దేవుడి దయ వల్ల అప్పుడు డాక్టర్లు పుణ్యమానో ఏమో కానీ నాకైతే నార్మల్ డెలివరీనండి. నేనైతే మా ఇద్దరు పిల్లల్ని ఆపరేషన్ లేకుండా అయితే కన్నాను. కానీ మా చెల్లెళ్ళకి, మా తమ్ముడు వాళ్ళ వైఫ్కి కానీ, నాకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా కానీ కొంత చాలామందికి సిజేరియన్లే పడ్డాయి. మా ఫ్యామిలీ సర్కిల్లో నాదే నార్మల్ డెలివరీ అని నేను విన్నాను. సో ఏంటంటే ఈ మనం ఎప్పుడో ఒకప్పుడు మనకి ఇట్లా చేయడానికి ఒక మహిళ దోహదపడింది అని మనకు కూడా తెలియడం కోసం ఈ వీడియోలో ఆవిడ ఫోటో, ఆవిడ ఎంత బాధపడింది ఏంటి అనేది మీకు ఈ వీడియో ద్వారా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎప్పుడో డాక్టర్స్ కూడా ఏంటంటే ఒక వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారో మత్తు మందు ఇవ్వకుండా ప్రయోగం అనేది ఆ మహిళ మీద ఎందుకు చేశారో ఏమో కానీ ఆవిడ త్యాగానికి ఫలితమే మనందరం అనుభవిస్తున్నాము మంచిగా. ఇది డైలీ వ్లాగ్ చూపిస్తూ మీకు ఆవిడనైతే ఒకసారి చెప్తాల్చుకున్నాం. మనకి ఇంత ఉపయోగపడిన మహిళ గురించి మనం మహిళలుగా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మనకి తెలీదు, ఎక్కడో గూగుల్ సెర్చ్ చేసి, ఎక్కడో ఫేస్బుక్లో చదివాను నేను, ఇది నిజమా కాదా అని గూగుల్లో కూడా సెర్చ్ చేసి ఆవిడ హిస్టరీ అంతా నిజమే అని తెలుసుకున్నాకే నేను చెప్తున్నాను. సో ఇదన్నమాట ఈ సిజేరియన్ అనే మనం ఒక వరం అనుకోవాలో, అంటే వరమే అనుకోవాలండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ బిడ్డ అడ్డం తిరిగితే ఇదివరకటి రోజుల్లో ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటిది మనకి ఆపరేషన్ ద్వారా కోసి మనకి పుత్రశోకం లేకుండా మనకు కూడా తల్లి బిడ్డని ఇద్దరు క్షేమంగా చేయగలుగుతున్నారు డాక్టర్లు అనేవాళ్ళు. సో అలాంటి దానికి దోహదపడిన ఆవిడ గురించి మనమైతే స్మరించుకోవాలి. సో అందుకని చెప్పేసేసి ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఇక్కడికి మార్నింగ్ పూట లేచేసరికి హడావుడి అయిపోయిందండి. ఇంక పిల్లలకి జడలేస్తూ పొయ్యి మీద అయితే 3 రకాలు అయినాయి నిన్న అనుకోకుండా. ఏంటి అంటే దోసకాయ కూర, దోసకాయ పచ్చడి, ఇంక మా చిన్నమ్మాయికి లిక్విడ్ ఇష్టం కదా అని చెప్పేసేసి పెసరకట్టు కూడా పెట్టేశాను. సో అవి పొయ్యిల మీద ఉండంగా ఇంక జడలకైతే వచ్చేసాను. టిఫిన్లు అయితే ఇంక అందరూ అన్నాలు తినేసి వెళ్తా ఉన్నారు, వేడివేడిగా అందరికి అంత అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా జడలేసేసి నేను క్యారేజీల దగ్గరకైతే వచ్చేసాను. నేను క్యారేజీల దగ్గరకు వస్తూ ఉంటే ఇంకా టిఫిన్లు మామయ్య గారికి అత్తయ్య గారికి చల్లపిండి చేసుకుంటా అన్నారు. ఇంక అందుకని చెప్పి వాళ్ళకైతే ఆ ప్రిపరేషన్లో అత్తయ్య గారు ఉన్నారు. మధ్య మధ్యలో ఏమైనా కావాలి అంటే కనుక నాకు కొద్దిగా అందిస్తారనమాట. ఎందుకంటే ఇద్దరం అందించుకోకపోతే అందరికీ 6 5 క్యారేజీలు సర్దుకోవాలి కదా, నా ఒక్కదాని వల్ల అవదని చెప్పి పిల్లలు కూడా అందుకుంటూ ఉంటారు. 8ంటికల్లా యాక్చువల్గా 8ంటికే అక్కడ ఉండాలి, కానీ 8:05 అట్లా ఇంట్లోనే లేట్ అవుతుంది మా పెద్దమ్మాయికి. పర్లేదమ్మా ఒక్కోసారి ఎక్స్క్యూజ్ ఉంటుంది, దూరం నుంచి వస్తున్నాం కదా అని చెప్పొచ్చులే అని చెప్పి ఒక్కోసారి అట్లా లేట్ అయినా పర్లేదంటది. ఇంక అందుకని చెప్పేసేసి ఇంకా క్యారేజీలు అయితే 8కి మొత్తం బయట పెట్టాలి. టిఫిన్లు, క్యారేజీలు, మామయ్య గారికి టిఫిన్ బాక్స్లో పెట్టివ్వడం, మా పిల్లలకి క్యారేజీలు, వాళ్ళకి టిఫిన్లు వేయడం, ఇద్దరు ఆడపిల్లలు అయ్యేసరికి జడలేసి ఇవ్వడంతో మొత్తానికి ఒక మినీ యుద్ధం జరుగుద్ది అనమాట 8 లోపలైతే. ఇంకా వాళ్ళని పంపించేశాక ఇంక ఈయనే దించుతారు రోజు. ఈ స్కూలు కాలేజీ పక్క పక్కనే ఉంటుంది మా పిల్లలిద్దరికి, ఇద్దరు చైతన్య బ్రాంచే. సో అందుకని చెప్పి ఈయనే దించుతారు. ఇంకా ఆ తర్వాత వాళ్ళు వెళ్ళాక ఇంకా బట్టలు మడతేసుకోవడం, బట్టలు ఆరేసుకోవడం, ఇంక మా అమ్మగారు ఏదైనా పలకరించినా కూడా ఆవిడతో ఇప్పుడు మాట్లాడడం కుదరదని చెప్పాను కాబట్టి కొద్దిగా అంట్లు తోముతూ ఆవిడతో కాసేపు మాట్లాడడం, ఇంక నేను కూడా బయటికి వెళ్ళాలి కాబట్టి బయలుదేరి వెళ్ళడం, ఇంక 1 by 1 సరిపోద్ది అనమాట. ఒక్కో రోజు స్పిన్ వేస్తాను, ఒక్కో రోజు అయ్యే ఆరిపోతాయిలే అని చెప్పేసేసి స్పిన్ వేయకుండా మామూలుగా వేసేస్తాను. గ్రిల్స్లో నుంచి ఎండ వస్తుంది. నేను నిన్నైతే కొద్దిగా స్పిన్ వేసానండి, ఎందుకంటే నిన్న కొంచెం చల్లగా ఉంది, యూనిఫామ్స్ ఆరుతాయా ఆరో అని చెప్పి స్పిన్ అయితే వేసాను. ఇంకా అవి ఆరేసేసి నేను కూడా బయలుదేరితే ఇంకా ఈవినింగ్ దాకా మా అత్తగారు కొద్దిగా ఆవిడకు పూజ చేసుకుని రిలాక్స్డ్గా టిఫిన్ చేసి ఆవిడ కూడా సర్దేసుకోవాల్సినవి ఉంటే ఆవిడ చిన్న చిన్నవి సర్దేసుకుని బయలుదేరతారు. ఇదివరకు ఇద్దరం కూర్చుని టిఫిన్ చేసేవాళ్ళం. ఇప్పుడు నాకు కూడా బయటకు వెళ్ళే పని పడింది కాబట్టి ఎవరి కాళ్ళని టిఫిన్లు చేసి తొందరగా బయటపడితే సరిపోద్ది కదా అని చెప్పి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. హడావుల్లో టేబుల్ మీద కానీ మిగతా వాటి మీద కొన్ని సర్దాం కదా, ఆ చిన్న చిన్న సద్దుళ్ళు కూడా తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పడతాయండి. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలు టిఫిన్ తినేసేసి చదివేసుకుంటున్నారు. ఇంకా ఈయనకి నిన్న బయటికి వెళ్ళే పని ఉందని మామయ్య గారు తీసుకొచ్చారు. ఈ మామయ్య గారు దించేసేసి వెళ్ళాక ఇద్దరు ఇంచుమించుగా వాళ్ళు వచ్చే టైము నేను వచ్చే టైము ఒకటే అయింది.
ఇంకా వాళ్ళు టిఫిన్లు చేసి వచ్చారు కాబట్టి ఇంక ఇద్దరు చదివేసుకుంటున్నారు. ఇదిగో చదువుకుంటున్న కాసేపు చదివేసేసుకుని ఇంకా తర్వాత నాకు హెల్ప్ చేస్తారు. పొద్దున్నే అంట్లు మామగారు తోమేసి పెట్టేసి వెళ్ళిపోతారు కదా, అట్లాగే తడివి కబోర్డ్లో పెట్టినా కూడా మనకి చెద వస్తాయి. ప్లస్ ఏంటంటే చెక్క కదా ఉబ్బుతాయి అని చెప్పేసేసి అవి ఈవినింగ్ పూట సర్దుతాము. ఇంక పొద్దుపూట కూడా ఎలా కుదరదు, ఆవిడ తోమి వెళ్ళేసరికి 8:30 అవుద్ది, నేను బయలుదేరి వెళ్ళేసరికి కుదరదు. సో అందుకని చెప్పేసి అన్నం పొయ్యి మీద పెట్టేసేసి ఇట్లా సామాన్లు సర్దేసుకోవడం, ఆరేసిన బట్టలు ఉంటే లోపలికి తెచ్చుకోవడం, ఇంక ఈవినింగ్ యాజ్ యూజువల్గా రొటీన్ అనమాట. ఇంకా కొద్దిగానే అయిపోద్ది, స్టీల్ కుక్కర్లో తొందరగా అయిపోద్ది, చిన్న కుక్కర్లో అని చెప్పేసేసి పెద్ద అమ్మాయి నిద్ర వస్తుంది అంది, కొద్దిగా మార్నింగ్ లేచి చదువుకునే పని ఉంది, ఎర్లీగా పడుకుంటానమ్మా అనేసరికి రైస్ కుక్కర్ చిన్న కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఇంకా బట్టలు ఫోల్డింగ్, ఈ ఒక్కరోజు ఓపిక లేక చెప్తున్నా కదండి, ఒక్కో రోజు మడతేయట్లేదు కానీ ఇంకా రెండో రోజైనా తప్పదు కదా, ఆ అల్మరల్లోకి వెళ్ళాలి కదా. ఇంకా ఆ రోజైనా మడతేసేసుకుని ఇంక ఎవరి గదుల్లోకి వాళ్ళకి, అత్తయ్య గారు వాళ్ళ గదిలో అత్తయ్య గారి వైపు, నాయ నా వైపు పెట్టేసుకుని ఒకసారి సర్దేసుకుంటాం అనమాట. ఈ బట్టలు ఫోల్డింగ్ అయ్యి మేము సర్దుకునే లోపు, హాల్లో వాళ్ళ బుక్స్ అవి సర్దుకునే లోపు అన్నం కొంచెం ఉమ్మగిల్లుద్ది. ఇంకా వీళ్ళ భోజనాలు పెట్టేసి కంచాల్లో ఇంకా నా పని నేను చూసుకుంటాను అనమాట. ఇవి ఒక్కో రోజు దుప్పట్లు వేసిన రోజు కానీ టవల్స్ వేసిన రోజు కానీ కొంచెం ఎక్కువ ఉంటాయి, వీడి రోజుల్లో కొంచెం తక్కువ ఉంటాయి. సో ఈ అన్నీ ఫోల్డింగ్లు అయ్యేసరికి అన్నం కొంచెం ఉమ్మగిలింది. ఇంకా వాళ్ళ కంచాల్లో అన్నం పెట్టేసేసి ఎవరి దాళ్ళకి కలిపేసి ఇచ్చేసాను. ఇంకా చిన్నమ్మాయి కొంచెం రెండు రకాల పొద్దున్న కూరలు అయితే పెట్టేసా, వేడిగా అయితే ఏమీ చేయలేదు. ఇంకా పెద్దమ్మాయి మాత్రం నిద్ర వస్తుంది అనేసరికి లైట్గా తినేసింది. ఇట్లా నా డైలీ వ్లాగ్ అయితే ఇవాళ కంప్లీట్ అయిపోయినట్టు. నేను ఈవినింగ్ వచ్చాక కూడా టిఫిన్ అయితే చేసేస్తా కాబట్టి ఇంక నైట్కి అయితే నేనేం తిన్ను. ఈయన వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది అన్నారు కాబట్టి ఇంకా ఆయన పని కూడా ఏమీ లేదు. సో మా డైలీ వ్లాగ్ అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye friends.